మన టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు బంజరాయిల్స్ పోలీస్ స్టేషన్ కి ఏసీపీ గారికి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని నేను వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వాలి మీరు ఉండండి అని అంటే గారు అపాయింట్మెంట్ ఇచ్చిన మీదట వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు ఒక శాసనసభ్యులు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినప్పుడు ప్రోటోకాల్ ఏసీపీ గారు ఉండి మరి కంప్లైంట్ తీసుకుని ఉంటే బాగుండేది అక్కడ కాకపోయింది కూడా ఏసీపీ గారు లేరు ఎస్ఐ గారు ఉన్నారు తీసుకోండి కంప్లైంట్ అని చెప్పారు అక్కడికి వెళ్లి కంప్లైంట్ ఇచ్చినటువంటి సందర్భంలో సిఐ గారు కూడా కంప్లీట్ గా నేను తీసుకోను మీ కంప్లైంట్ అని చెప్పి రిజెక్ట్ చేసినటువంటి సందర్భాన్ని మనమందరం కూడా చూడటం జరిగింది మరి ఆ సందర్భంలో ఖచ్చితంగా నేను ఒక శాసనసభ్యుడిగా ప్రజాస్వామ్యంలో మా హక్కు మాకుండే గ్రీవెన్స్ ని మీరు నోట్ చేసుకోవాలి పోలీస్ స్టేషన్ లో తీసుకోవాలి మా కంప్లైంట్ అని గౌరవ శాసనసభ్యులు పాడి రావుశిరెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది ఇవాళ కంప్లైంట్ తీసుకున్నటువంటి పోలీసు అధికారులదేమో తప్పలేదు కంప్లైంట్ మీ తీసుకోవద్దు పోలీసులకు చెప్పినటువంటి ప్రభుత్వాన్ని తప్పలేదు కానీ తిరిగి మళ్లీ మా శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం అన్నది చాలా దారుణం అది కూడా సెక్షన్లు నుండి ఇప్పుడు ఒకటి రేపు ఒకటి అన్నట్టు అర్ధగంటకు ఒక సెక్షన్ మార్చుకుంటూ పొద్దున్న పదికి కరెస్ చేసిన కౌశిక్ రెడ్డి గారిని ఇప్పటి వరకు కూడా రిమాండ్ తీసుకెళ్ళకపోవడం అన్నది డెఫినెట్ అన్యాయం కేవలం ఐదు తర్వాత కోర్టులు మూసేసిన తర్వాత మా శాసనసభ్యుల్ని మరి కంపల్సరీ డిటెన్షన్ లో పెట్టాలనే ఉద్దేశంతో అరెస్టు చేసి ఒక్కరోజన్నా జైల్లో పెట్టాలన్న ఉద్దేశంతో ఈ జాప్యం చేస్తున్నారు ప్రభుత్వం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం మరి వారిని చూడటానికి వెళ్లిన మా సీనియర్ శాసనసభ్యులందరినీ కూడా ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని కావచ్చు హరీష్ అనంద కావచ్చు ఇంకా చాలా మంది శాసనసభ్యులు వివేకన్న గారు అట్లానే సంజయ్ అందరినీ కూడా అరెస్ట్ చేయడం చాలా దారుణం మేము ఇవాళ ఖండిస్తా ఉన్నాం ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రాజ్యాన్ని కల్పించేటట్టుగా ఉంది ఇందిరమ్మ రాజ్యం కాదు ఇవాళ పోలీస్ రాజ్యం నడుస్తా ఉంది తెలంగాణలో అరెస్టు ఎమ్మెల్యేలను అరెస్టు చేయడం కంప్లైంట్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తుల దగ్గర కంప్లైంట్ తీసుకునేటటువంటి ధైర్యం లేనటువంటి ప్రభుత్వం ఉల్టో మల్ల ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టడం అంటే ఇది చాలా అన్యాయం తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా అణచివేతను ఎక్కువ రోజులు భరించదు మీరు ఇట్లానే మా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ పాడి కౌశిక్ రెడ్డి గారిపై పెడుతున్నటువంటి అనవసర కేసులు అక్రమ కేసుల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ